అందరికీ శనార్థుల్లో మీ నర్సర నానే వచ్చిన మరి ఆలస్యం ఎందుకురా? ఇలా దునియా మీద ఏం జరుగుతుంది, ఏంది ఏం కథ అనేది బరాబర్ చెప్పుకుందాము. ఇక పోదాం పది వార్తలకు. ఇక మరి బుడ్డ పోరగాళ్ళు చెప్తే వినకపోతే, చెప్పినట్టు బువ్వ తినకపోతే ఏం చేస్తే తల్లి వాహయ్య ఈడంగా ఆడంగా ఈరమైర లాంచి లంపకాలు ఇస్తుంది, అంతేనా కాదా? అప్పుడు ఇక ఓ ఓ అని కారుస్తారు పిల్లలు, అంతేనా? గదే తరీకన టికెట్ రాలేదని పాపం ఈ సుగుణాక ఓ అమ్మ కంటికి పుట్టడు ఏడుస్తుందిలా, ఏడుపు చల్లకుండా చూడు ఎట్ట ఏడుస్తుందో.
నేను సైకిల్ పార్టీని నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువగా ప్రేమించిన, అంతకంటే ఎక్కువ తిరుపతి నియోజకవర్గం జనాలను ప్రేమించిన. టీడీపీ కష్టాల్లో ఉన్నప్పుడు నేను అండగా నిలబడి పార్టీని కాపాడుకున్నా. ఏండ్ల పడంతరం నేను పార్టీని అంటిపెట్టుకుని చూసుకుంటే నాకు చంద్రబాబు ఎందుకని ఇయ్యడా టికెటు, తిరుపతి టికెటు అని పాపం మాజీ ఎమ్మెల్యే సుగుణాక కంటికి పుట్టెడు ఏడుస్తుందిలా.
రెండు వందల పంతొమ్మిదిలో కూడా మరి నేను పడినటువంటి కష్టానికి, నేను చేసినటువంటి సర్వీస్కి చంద్రబాబు నాయుడు గారు నాకే టికెట్ ఇవ్వడం జరిగింది. అయినా నేను ఓడిపోలేదు. అప్పుడు కూడా అంతకాలంలో కూడా నేను ఓడిపోలేదు. పదమూడు రౌండ్లలో కూడా నేను మూడు వేల మెజార్టీతో నేను నిలిచాను. మరి తెలిసిన విషయమే, ప్రభుత్వాలు వచ్చినప్పుడు వాళ్ళ అధికారం వస్తుందన్నప్పుడు చాలా తారుమారు జరుగుతాయి. అలాంటి తారుమారుకి నేను బలైపోయాను. అయినా కూడా నేను మరుసటి రోజు నుంచే ప్రజల్లో ఉండి, మనం వచ్చింది రాజకీయాల్లోకి ప్రజల కోసం వచ్చాం. సో ఆ ప్రజలకి ఎప్పుడు మనం అండగా ఉండాలి.
ఇక ఏమన్నా అంటే చంద్రబాబు సర్వే చేసి టికెట్ ఇచ్చిన జనసేన అభ్యర్థి శ్రీనివాస్కు అని అనుకొస్తుండు. కానీ ఇక మరి తిరుపతి జనాలు ఏం కోరుకుంటుర్రయ్యా అంటే అస్సలకే ఈ శ్రీనివాసు అంటేనే సహిస్తలేరు, అసలు క్యాడర్ కూడా ఒప్పుకుంటలేదు. నేను పార్టీ కోసం గింత కష్టపడితే నాకు ఇచ్చే మర్యాద ఇదా అని పాపం ఎక్స్ ఎమ్మెల్యే సుగుణక్క గుడ్ల నిండా నీళ్లు తీసిందట నుల్లా. అయ్యా మరి కోసకు ఎట్టెట్టవుతుందో ఏ కథ పోయినా.
ప్రజలు అడిగి చూడండి, తెలుగుదేశం క్యాడర్ని అడిగి చూడండి, జనసేన క్యాడర్ని అడిగి చూడండి, వైకాపా క్యాడర్ని కూడా అడిగి చూడండి, మీకు సమాధానం ఏమొస్తుందో. ఇప్పుడు మీకు సర్వేలు లేవా? మీకు చెప్పేవాళ్ళు లేరా? మీ లెక్కలు వేరైపోయాయా?
అన్ని లెక్కలు వేసుకొని ఇస్తారు కదా. ఇప్పుడు లెక్కలు తారుమారైపోయాయా? ఎంపీ అభ్యర్థి వైకాపా నుంచి తోసేసినటువంటి వ్యక్తి వరప్రసాద్. నేను మీటింగులు పెడితే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నేను మీటింగులు పెడితే ఒక ఎంపీ అభ్యర్థిగా వైకాపా నుంచి వచ్చి పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. మరి గూడూరులో ఎమ్మెల్యేగా ఆయన పనికిరాడు అని తోసేస్తే ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తారు. తెల్లారితో చేస్తే మధ్యాహ్నం టికెట్ ఇస్తారు. ఎక్కడండి ఈ అన్యాయము? ఏంటి ఇది న్యాయమా? ఇది న్యాయమా? తిరుపతికి జరిగింది న్యాయమా? ధర్మమా?
హా, అత్త వల్ల దొంగతనం, మొగని వల్ల మొండితనం నేర్చుకున్నట్టు ఇక మరి రాబోయే తరాలు ఈ జగన్ మాయ మాటల గుణం నేర్చుకోవద్దు, ఆయన మోసం వల్ల పడిపోవద్దని పాపం నారచంద్రయ్య వాయ్య కాళ్ళ గిరికలు కట్టుకొని ఊరూరు తిరుక్కుంటా డబ్సాటిస్తుండులా. ఇక మరి ఏందో ఏం కథ, మరి జగన్ ఉద్దారకం ఏందో ఇందా పారి.
జగను ఆనాడు జనాలకు ముద్ర మీద ముద్ర పెట్టి గద్దెనెక్కినాక రాష్ట్రంలో మద్యపానం నిషేధం చేస్తా అని మాట తప్పి ఇక విచ్చల విడిగా నాసి రకం మందును అమ్ముతూ ఆడబిడ్డల మంగళసూత్రాలను తెంచేస్తుండని, ఇంకా గందుకే సైకిల్ను జనాలు చేరదీసి ఇప్పటికైనా కళ్ళు తెరవాలని చంద్రబాబు ఓ అమ్మ మైకుల ముందర శౌంటలుగారంగా మాట్లాడుతుండులా ఈనూరి ఓసారి.
నలభై రోజుల తర్వాత, యాభై రోజుల తర్వాత మళ్ళీ నాణ్యమైన మద్యమే కాకుండా ధరలు తగ్గించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అది కూడా జరుగుతుంది. ఇతను చేసే పని మీకు ఇచ్చేది పది రూపాయలు, దోచేది వంద రూపాయలు. అదే జలగ మనకు తెలియనే తెలియదు. ఒక్కసారి జలగ్గానే మన దగ్గర చేరితే రక్తం తాగుతానే ఉంటుంది. అవునా కాదా? మన కుప్పంలో ఎన్ని దౌర్జన్యాలు జరిగాయి చూస్తున్నారా మీరు? మొత్తం రాళ్లు కూడా దోచేశారు, అవునా కాదా? మట్టి కూడా దోచుకున్నారు, ఇసుక మింగేశారు. ఏం చెప్పాలి, నాకైతే అనిపిస్తుంది ఇలాంటి రౌడీలు చూస్తే నాకు అనిపిస్తుంది, కబద్దార్ జాగ్రత్తగా ఉండండి, రోజు వస్తుంది బజార్లో నిలబెడతా మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఏమో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి తిప్పల పడుతున్న జగను ఇంకోసారి ఛాన్సు ఇంకోసారి ఛాన్సు అంటుంటే అత్తకు లేక అటుకులు నాకుతుంటే అల్లుడు వచ్చి దీపాల పండుగ అన్నట్టు ఇక పదవి లేక చంద్రబాబు పుట్టెడు ఆశ మీద ఉన్నాడు. కానీ మరి కొసకు ఎట్లయితుందో ఏమోనులా ఏపీలో ఓట్ల పండుగ.
ఇక మరి గుమ్మ జక్క అంతా గూడు పుట్టాని మొత్తం బయలుదేరి రారో.
అందరూ కంకణం కట్టుకొని మరి ఇక ఒక్కసారి మీకు వచ్చి మరి షెడ్డో పడ్డో వ్యవహారం చేసి ఎటుపోయి మళ్ళీ మన కేసీరామయ్యని మనం ఆనందంలో ముంచి లేపాలని అనుకొస్తుంటున్నా హరీష్ రావు. మరి ఏందో దండోరు వేసిండట, చూద్దాం పని.
ఏ క్షణాల ఎవరికి ఏమవుతుందో, ఏ రోజు ఏ గండం ఎదురవుతుందో అన్నట్టు పాపం రైతులకు అడుగు అడుగున గండాలు ఎదురయ్యి పా పోయిన తాపలేక ఈ తాప కూడా రైతులకు గాలి ద్వారంతో వడగండ్ల వానబడి అన్నమో రామచంద్ర అంటుంటే ఇక నాయకులు పట్టి పరవనట్టే ఉన్నాడు నుల్లా. ఇగో హరీష్ రావు ఏమో అనుకొస్తుండో ఈనూరి.
గౌరవనీయులు కేసీఆర్ గారు ఈరోజు ఉదయం పార్టీ నాయకులందరితో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ పరిస్థితి చూసి ఆయన చాలా ఆందోళన చెందారు. రాష్ట్రంలో రైతులు చాలా ఆందోళనలో ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ పరిస్థితి అంతా చూసి ఇలా కేసీఆర్ గారు మా పార్టీకి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇలా పార్టీ నాయకులందరినీ కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా, రేపటి నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, మరి పార్టీ నాయకులు, గ్రామ మండల శ్రేణులన్నీ కూడా పంట పొలాల్లోకి వెళ్ళండి. మీ మీ గ్రామాల్లో, మీ మీ మండలాల్లో, మీ మీ నియోజకవర్గాల్లో ఎంత నష్టం జరిగిందో వివరాలు సేకరించి మన బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ వివరాలన్నీ కూడా క్రోడీకరించి మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ తీసుకువెళ్ళి ఈ రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించే విధంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని చెప్పి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అందువల్ల బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా మీరు వ్యవసాయ క్షేత్రాలకు వెళ్ళండి, రైతుల పంట పొలాలకు వెళ్ళి ఏ ఏ గ్రామంలో ఏ ఏ రైతుకు ఎంత నష్టం జరిగిందో వివరాలు సేకరించి కేంద్ర కార్యాలయానికి పంపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రైతులకు కూడా భరోసా కల్పించండి, రైతులకు ధైర్యం ఇవ్వండి. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీకు అండదండగా ఉంటుంది, మీకోసం పోరాడతాం, అసెంబ్లీలో పోరాడతాం, అన్ని రూపాల్లో ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా రైతులకు అండగా ఉంటాం. ధైర్యం కోల్పోవద్దని, ఆత్మహత్యలు చేసుకోవద్దని, రైతులకు ధైర్యాన్ని కల్పించాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను ఈ మేము కోరడం జరుగుతూ ఉంది.
మరి అన్ని శుద్ధపూస పలుకునే పలుకుతున్నాం బాగానే హరీష్ రావు. గతంలో కూడా ఇదే గాలి ద్వారంతో ఇదే వడగండ్ల వానతో రైతుల పంటలు నేలమట్టం అయితే గాలి మోటార్లో పోయిన మీ మామ కేసీరావు, ఇగో నేను సద్ది బువ్వ తెచ్చుకున్నా, ఈ బువ్వ తిని ఇంటికి పోయే లోపు మీ అకౌంట్లలో పైసలు పడతాయి అని ఉత్తబుర్రేసేసిండు అడగానే కాంగ్రెస్ వాళ్ళు ఈ రకంగా మొత్తుకుంటారు. కానీ మరి ఇప్పుడు వాళ్ళు కూడా <laughs> ఏమో అందరు కలిసి రైతుల మీదకే ఉచ్చు పెడుతురే మీ అన్యాయం పాడువాడా.
హరే రే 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 నీ గాశారం పాడైపోను, ఏంది గాశారం పాడైపోను, మా కర్మ కొద్ది ఏంది భగవంత శంకర నారాయణ, ఏంది తండ్రి మా రాధ గిట్ట రాసివి, అడక తినే జన్మన మాకు ఏమైతే స్వామి తండ్రి దేవుడా అని పబ్బతి పడుతున్నాడు నువ్వు. ఎందుకంటే మరి అడక తినే జన్మంలో ఏముంది ఏం కథ, అరే గదేం బతుకు అనుకుంటారు కదా, అన్ననే ఉందట అసలైన కిట్కు. చూద్దాం పారి.
ఇక అడక తినే జన్మ మీద ఎందుకు జనాలకు జిమ్మ గుంజుతుందో అని గుసగుస పెట్టుకుంటారు కదా.
ఒకప్పుడు అడక తినే జనాల పరిస్థితి ఎట్లా ఉండే? ఇంత మునుపు చినిగిపోయిన బట్టలు, సొట్టబడ్డ బోగెలు బొచ్చెలు అగో గా రకంగా ఉండేటివి. కానీ ఇప్పుడు అడక తింటోళ్ళ దశ మారిందురో. ఇస్త్రీ కొట్టిన బట్టలతోటి రోడ్ల మీద కొత్త టెక్నాలజీతోటి వా మా భిక్షాటన చేసుకుంటా కొత్త ట్రెండ్ సృష్టిస్తున్నటనులో నేటి బిచ్చగాళ్ళు. ఇక చూడు ఎట్లా ఉందో కథ.
অনলাইন দিলে হ'ব দাদা?
অঁ, অনলাইন দিলে দি দি দিয়ক, দি দিয়ক।
কাৰ একাউণ্ট এইটো?
মোৰে হয়।
কোনা হ'ব নেকি পইচা দিলে?
অঁ, কৈ দিব।
কেইটকা দিছো?
ఇక మెడకు టై కట్టుకున్నట్టు క్యూఆర్ కోడ్ బోర్డు తలిగించుకొని ఇగో ఈ రకంగా రోడ్ల మీద అడక తినే బిచ్చగాడు దర్శనం ఇచ్చిండుల్లా అస్సాం రాష్ట్రంలో. ఇక ఈ ముచ్చట సరిగా సోషల్ మీడియా సంఘపోళ్ళు డిజిటల్ బెగ్గర్ డిజిటల్ బెగ్గర్ అని కామెంట్ పెడుతున్నాడనుల్లా. అడక్క తినుకుంటా లచ్చలు సంపాదిస్తున్నా గీ బిచ్చగాళ్ళ కంటే హీనంగా అయిపోయానేమరా మన బతుకులు అని చిన్న పోయి చింత చేస్తున్నారట కొలువు రాక ఏండ్ల తరబడి ఎదురు చూస్తున్న నిరుద్యోగులు. ఇక ఇప్పటిదాకా జనాలు అడుక్కొని తినే ఆలి అయ్యే కంటే భాగ్యవంతుడి బానిస అయ్యేది మేలు అన్నట్టుగా ఉండేది. కానీ ఇప్పుడు అడక తింటోని పెళ్లి చేసుకుంటేనే బాగుంటట్టుందని ఆలోచన పడరాడనులా నేడు పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు. కథ ఎట్లా ఉందో చూడురే.
অনলাইন দিলে হ'ব দাদা?
অঁ, অনলাইন দিলে দি দি দিয়ক, দি দিয়ক।
কাৰ একাউণ্ট এইটো?
মোৰে হয়।
কোনা হ'ব নেকি পইচা দিলে?
অঁ, কৈ দিব।
কেইটকা দিছো?
ఎట్టున్నా ఇలా మన ముచ్చట్లు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదేయాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి. Mana telangana TV ఉంటే శనార్థి. అందరికీ నమస్తే.